ఉస్సీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాహ ప్రజాః. అర్జున, నేను కర్మ చేయని ఎడల ఈ లోకములన్నీ నశించును. వర్ణ సంకరమునకు నేను కారణమగుదును, జనులను చెరిపినవాడనగుదును. సక్తా కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తదా సక్తః చికీర్షుః లోక సంగ్రహం. అర్జున, అజ్ఞానులకు జనులు ఫలాసక్తి కలిగిన ఏ విధముగా కర్మలను ఆచరించుచున్నారో అలాగే జ్ఞానులు ఫలాపేక్ష లేక లోక సంగ్రహార్థము కర్మలను ఆచరించవలెను. న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మసంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్యుక్తః సమాచరన్. జ్ఞానియగువాడు అజ్ఞానుల బుద్ధిని కలతపెట్టరాదు. తాను యోగయుక్తుడై సర్వకర్మలను ఆచరించుచు వారును తనను అనుసరించినట్లు చేయవలెను. ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్త అహమితి మన్యతే. ప్రకృతి యొక్క గుణముల చేతనే నానా విధములుగా ఆచరించుచున్నందున కర్మలకు తానే కర్తయని ఆత్మజ్ఞాన విహీనుడు అహంకారము చేత తలచుచున్నాడు. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. అర్జున, గుణముల యొక్కయు కర్మముల యొక్కయు విభజనను కూర్చిన వాస్తవ జ్ఞానమును తెలిసిన జ్ఞాని ఇంద్రియములు ఇంద్రియముల విషయములందు ప్రవర్తించుచున్నవని తలచి కర్మలయందు ఆసక్తి లేకుండా ఉంటాడు. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృష్ణ విదో మందాన్ కృష్ణ విన్న విచాలయేత్. ప్రకృతి గుణములచే సమ్మోహితులై ఫలాపేక్షచే కర్మలను చేయు మందమతులకు ఆత్మజ్ఞులను జ్ఞాని చలింపచేయకూడదు. అల్పజ్ఞులను జ్ఞాని చలింపచేయకూడదు. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసాః నిరాశీ నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః.
సర్వకర్మలను నాయందు ధ్యాన చిత్తముతో సమర్పించి ఆశను, మమకారమును, సంతాపమును వదిలినవాడవై యుద్ధము చేయు అర్జున. ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో అనసూయంతో ముచ్యంతే తే అపి కర్మభిః. శ్రద్ధ గలవారు, అసూయ లేనివారగు ఏ మనుజులు నా ఈ అభిప్రాయమును ఎల్లప్పుడూ అనుసరించుచుందరో అట్టివారు కర్మల చేత విడవబడుచున్నారు. ఏ త్వే తదభ్యసూయంతో న అనుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధిన్నష్టానచేతసః. ఎవరు నా యందు అసూయ గలవారై నా ఈ యొక్క ఉపదేశమును అనుసరింపరో వారిని మూర్ఖులను, అజ్ఞానహీనులను, భ్రష్టులను గ్రహింపుము. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతే జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. జ్ఞానవంతుడైనను తన ప్రకృతిని అనుసరించి ప్రవర్తించుచున్నాడు. ప్రాణులు తమ ప్రకృతిని అనుసరించి చరించుచున్నవి. కావున నిగ్రహము ఏమి చేయగలదు? ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.